ఏలూరులోని సాయి స్వర్ణ హీరో షోరూమ్ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు జరిగే mega service and exchange carnival ను రామకోటి ప్రాంగణంలో అట్టహాసంగా ప్రారంభించారు. ప్రారంభం నుంచే వినియోగదారులతో పోటెత్తింది. Mega service and exchange carnival ను Hero Motor Corporation area manager N Vijayakannan ప్రారంభించగా, సర్వీస్ సెంటర్ ను ఏరియా సర్వీస్ మేనేజర్ ఎస్ గోపాలకృష్ణన్, జ్యోతి ప్రజ్వలన ఏలూరు 1 టౌన్ సిఐ ఎన్ రాజశేఖర్, సేల్స్ సెంటర్ ను area sales manager P Krishna Kiriti, spare part centre ను కె కైలాష్ రావు ప్రారంభించారు. ఈ మెగా సెంటర్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి వైద్య సేవలు అందించారు. సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వివిధ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. వినియోగదారులతో రామకోటి ప్రాంగణం మొత్తం కిటకిటలాడింది. ఈ సందర్భంగా షోరూమ్ జనరల్ మేనేజర్ ఏవి సోమేశ్వరరావు మాట్లాడుతూ, ఈ క్యాంపులో హీరో కంపెనీకి చెందిన ఏ మోటార్ వాహనమైనా 99 రూపాయలకే జనరల్ సర్వీస్ పై లేబర్ ఛార్జీ వసూలు చేయబడుతుందని అన్నారు. ఇంజన్ ఆయిల్ పై 25% రాయితీ, ఎంపిక చేయబడిన స్పేర్ పార్ట్లపై 30% రాయితీ ఇవ్వనున్నట్లు తెలిపారు. తమ కస్టమర్ల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా కంటి పరీక్షలు, దంత పరీక్షలు, సాధారణ వైద్య పరీక్షలు అక్కడే నిర్వహించడం జరుగుతుందని అన్నారు. హీరో స్కూటర్ కొనుగోలుపై అతి చిన్న డౌన్ పేమెంట్ గా 99 రూపాయలు చెల్లించి కొత్త స్కూటర్ పొందవచ్చునని అన్నారు. హీరో మోటార్ సైకిల్ స్కూటర్లు కలిగి ఉన్న వారందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు.
Heartily welcome sir Shri N Vijay Kannan garu and Shri S K Kailash Rao గారికి. Thank you so much, sir. Super.
దాని గురించి చర్చ కావాలి.
25 R cameramans వాళ్ళందరూ చేసి. సో ఓకే, మరి బైక్ అయితే Xtreme 125 R and launching for Hero new bike. Wow, super. మరి
అందరికీ నమస్కారం. ఈరోజు సాయి స్వర్ణ మోటార్స్ 18 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లందరికీ కూడా Mega service and sales carnival ఏర్పాటు చేయడం జరిగింది మన రామకోటి ప్రాంగణంలో. ఇది ఈరోజు, రేపు, ఎల్లుండి, అంటే 24, 25, 26 తేదీల్లో మనం ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఈ మెగా సర్వీస్ యొక్క ప్రత్యేకతలు ఏమిటంటే, మా షోరూమ్స్కి వచ్చి సర్వీస్ చేసుకుంటే రమారమి 1000 రూపాయల వరకు అయ్యే సర్వీస్ ఛార్జీలన్నీ కూడా కేవలం ఇక్కడ 99 రూపాయలకు మాత్రమే మనం ఇక్కడ సర్వీస్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా 99 రూపాయలకే నైట్రోజన్ గ్యాస్, వాటర్ వాష్, విద్యుత్ వాటర్ వాష్ అన్నీ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎంపిక చేసిన స్పేర్ పార్ట్స్పై 30% డిస్కౌంట్ అండ్ ఇంజిన్ ఆయిల్పై 25% డిస్కౌంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కస్టమర్ యొక్క 1 ఇయర్ కాంట్రాక్ట్ ఉంటుంది జాయ్ రైడ్ అని, ఆ జాయ్ రైడ్ మీద కూడా 30% డిస్కౌంట్ ఉంటుంది. అలా సర్వీసే కాకుండా ఇక్కడ కస్టమర్లకి ఆరోగ్య రీత్యా కూడా మా దగ్గరికి వచ్చే కస్టమర్లు, ఈ క్యాంపుకి విచ్చేస్తున్న కస్టమర్లందరికీ కూడా ఇక్కడ dental checkup, eye checkup plus ఫ్రీగా జనరల్ చెకప్ కూడా చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇక్కడ ఉచితంగానే చేస్తారు. దానికి సంబంధించిన మందులు కానీ అవన్నీ కూడా ఉచితంగానే అందజేస్తారు ఇక్కడ. అది కస్టమర్లు వాటిలన్నింటిని కూడా ఇక్కడ వినియోగించుకోవచ్చు. అలాగే కస్టమర్లు సరదాగా గడపడానికి ఇక్కడ కొన్ని ఆటలు కూడా పెట్టాము. ఆటలు ఆడిన వాళ్ళకి బహుమతులు కూడా ఉంటాయి. అలాగే ఇక్కడ ఈ ప్రాంగణంలో విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా లక్కీ డ్రా కూపన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లక్కీ డ్రా ప్రతి గంటకి లక్కీ డ్రా తీసి మనం లక్కీ డ్రా ద్వారా కస్టమర్లకు బహుమతులు కూడా అందించడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు సాయంత్రం ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్, ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అని, లేకపోతే ట్రాక్ సింగింగ్ ప్రోగ్రామ్స్ అని ఇవన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ ప్రాంగణంలో ఎక్స్చేంజ్ మేళా కూడా మనం నిర్వహిస్తున్నాం. ఎవరైతే కస్టమర్స్ వాళ్ళ పాత వెహికల్స్ ఎక్స్చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ వెహికల్స్ ఎక్స్చేంజ్ చేసుకోవడం, మార్చుకోవడం అన్నీ చేసుకొని ఇక్కడ అవకాశం కల్పిస్తాం. అంతేకాకుండా స్కూటర్లపై కేవలం 99 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టి స్కూటర్ని తీసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నాం. అలాగే మోటార్ సైకిల్ని 3999 కట్టి తీసుకునే అవకాశం కల్పిస్తున్నాం. అలాగే ఈ క్యాంపులో మనం ఇప్పటివరకు ఇవ్వని డిస్కౌంట్ని మనం 10,000 రూపాయల వరకు భారీగా మనం ఇక్కడ డిస్కౌంట్ ఇచ్చే అవకాశం ఉంది ఇక్కడ మనం ఎంపిక చేసిన మోడల్స్పై. కాబట్టి ఏలూరు తదితర ప్రాంత మా హీరో కస్టమర్లందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతారు. క్యాంపుకి విచ్చేసిన మా కస్టమర్స్ అందరూ కూడా రహదారి భద్రత వారోత్సవాల సంబంధ రహదారి భద్రతల మీద అవగాహన కల్పిస్తూ ఇక్కడ మేము డ్రైవింగ్ మెలకువలు కూడా ఇక్కడ నేర్పడం జరుగుతుంది.
వెనక్కి పెట్టరా.
దానికి సంబంధించి కంపెనీ నుంచి నిపుణులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉన్నారు. దానికి సంబంధించి బండి ఎలా డ్రైవ్ చేయాలి, ఏ టైంలో ఎలా డ్రైవ్ చేయాలి అనే దాన్ని అన్ని వాటి మీద కూడా ఇక్కడ అవగాహన కల్పించడం జరుగుతుంది.